B R S party M L A doctor Sanjay Kumar గారు అర్ధరాత్రి దొంగచాటున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీన్ని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ డాక్టర్ సంజయ్ కుమార్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కేవలం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేని చేతగాని దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు మీద చూపుతున్నటువంటి శ్రద్ధ ప్రజల సంక్షేమం పట్ల, తెలంగాణ హక్కుల పట్ల చూపడం లేదనేది స్పష్టమవుతున్నది. అర్ధరాత్రి దొంగచాటున పోయి ఎమ్మెల్యేలను గంపగుత్తగా వారిని ప్రలోభాలకు గురి చేసి వారికి కండువాలు కప్పుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇలా తెలంగాణలో నెలకొన్నది. కేసీఆర్కు ఇలాంటి విపత్కర పరిస్థితులు కొత్త కాదు. ఉద్యమ కాలంలోనే వారు అనేక ఆటుపోట్లను చూసి ఒంటి చేత్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఢిల్లీ మెడలు వంచి సాధించి పదేళ్లు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి రోల్ మోడల్ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఒక ఎమ్మెల్యే పోయినంత మాత్రాన్ని, ఒక ప్రజాప్రతినిధి పోయినంత మాత్రాన్ని తెలంగాణ వ్యాప్తంగా అరవై లక్షల కార్యకర్తలతోని బలమైన పార్టీగా ఉన్నటువంటి ఏకైక, భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేనిఫెస్టో మీద ప్రమాణం చేసి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ను పట్టుకొని గెలిచినటువంటి డాక్టర్ సంజయ్ గారు వారు వెంటనే తమ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో మీకు ఇష్టమైన పార్టీలో చేరాలి తప్ప ఇవాళ పార్టీని అవమానించి నిన్ను నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలను అవమానించినట్లుగానే భావిస్తూ ఇలాంటి చర్యలు ఎక్కడ పునరావృతమైనా కానీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో బుద్ధి చెప్పడం ఖాయం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉండగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఇదే విధంగా కొనుగోలు చేస్తే చివరికి జరిగిందేందో తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. ఇట్లాంటి నాయకులు పోయినంత మాత్రాన మనకు భవిష్యత్తులో మంచి మంచి నిజమైన ఉద్యమకారులకు మంచి మంచి పదవులు వచ్చే ఆస్కారం ఉంది. ప్రజలు మన వెంటే ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఎవరు ఏ కార్యకర్త మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు మనదే కాబట్టి ఇవాళ వారి సంజయ్ దిష్టిబొమ్మ దహన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ గ్రామాల టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, మండల స్థాయి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.